కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం శంఖవరం మండలంలో బాపన్నదొర చెరువు లోతట్టు స్లూయిస్ శిథిలావస్థకు చేరుకొని కొట్టుకొని పోయే ప్రమాద స్థితిలో ఉందని, కావున తగిన చర్యలు తీసుకొని లోతట్టు ప్రాంతాలు ముంపునకు గురి కాకుండా పరిరక్షించాలని కోరుతూ శంఖవరం గ్రామానికి చెందిన రైతులు ఎమ్మెల్యే సత్యప్రభకు వినతి పత్రం అందజేశారు. స్థానిక టీడీపీ నాయకులు పర్వత సురేష్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారం వచ్చి ఏడాది పూర్తయిన సందర్భంగా రాష్ట్రాన్ని ఆర్థిక కష్టాలతో చంద్రబాబుకు అధికారం అప్పగించారన్నారు. అన్ని ఇబ్బందులు ఉండి కూడా ఒక పక్క సంక్షేమం, మరో ప్రక్క అభివృద్ధి రెండూ ఒకే తాటిపై నడిపించుకొచ్చారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో బొర్రావాస్ పెద్ద సంఖ్యలో రైతులు పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం కావస్తుంది. మరి ఇవాళ కూటమి ప్రభుత్వ హయాంలో భారతదేశంలోనే నరేంద్ర మోడీ గారు ఒక చక్కటి పరిపాలన అందిస్తూ భారతదేశాన్ని ప్రపంచంలో అగ్రగామిగా నిలపడంలో తన వంతు శక్తి సామర్థ్యాలు ఉపయోగించి ఇవాళ ఈ భారతదేశాన్ని ప్రపంచంలోనే చక్కటి అభివృద్ధి చెందుతున్న దేశంగా ఇవాళ భారతదేశం నిలపడం జరిగింది. అదేవిధంగా ఈ రాష్ట్రానికి వస్తే చంద్రబాబు నాయుడు గారు నిర్విరామం ఒక రాక్షస పాలన అంతమొందించి ఇక్కడ సుపరిపాలన రామరాజ్యం ఏర్పడాలనే ఉద్దేశంతో మరి కూటమితో జట్టు కట్టి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు కలిసి ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వాన్ని అధికారంలో తేవడం జరిగింది. మరి అధికారంలోకి వచ్చే సంవత్సరం నుంచి కూడా అనేక సంక్షేమ కార్యక్రమాలు ఇవాళ ఆర్థిక పరిస్థితి సహకరించకపోయినప్పుడు కూడా ఒక పక్క పింఛన్లు పెంచడం, అదేవిధంగా మరి పేదవాడికి పట్టి అన్నం పెట్టాలని ఏదైతే అన్న నందమూరి తారక రామారావు తెలుగుదేశం పార్టీ స్థాపించడం జరిగిందో ఆయన ఆశయాలు ఎక్కడా కూడా దెబ్బతినకుండా మరి అన్నా క్యాంటీన్ పునఃప్రారంభించడం, అదేవిధంగా సూపర్ సిక్స్ కార్యక్రమంలో భాగంగా అనేక కార్యక్రమాలు అమలు చేయడం, అదేవిధంగా మరి పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా ఉన్నారు. వారి సారథ్యంలో మరి గ్రామీణ గ్రామాల్లో గ్రామీణ ప్రాంతాల్లో సిమెంట్ రోడ్లు వేయడం జరిగింది. అదేవిధంగా అనేక కార్యక్రమాలు, ఎందుకంటే మొక్కవోని ధైర్యంతో ఎటువంటి విపత్తులు వచ్చినా కూడా ఎదుర్కొని రాష్ట్రాన్ని మరి గాలిలో పెట్టడం జరుగుతుంది చంద్రబాబు నాయుడు గారు. మరి ఆవేళ ఇవాళ వైసీపీ వాళ్ళు చెప్తా ఉన్నారు ఇవాళ ఏదో వెన్నుపోటు దినం ఇదని. ఆవేళ ఈ రాష్ట్రాన్ని గాలిలో పెట్టాలి, మరి అశేష జనవాహినితో కూడినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ఏకతాటిపై తీసుకురావడం కోసం కొన్ని శక్తులు తెలుగుదేశం పార్టీని నాశనం చేయాలనే ఉద్దేశంతో ఉంటే మరి తెలుగుదేశం పార్టీని గాడిలో పెట్టి ఏకతాటిపై తీసుకొచ్చి మరి ప్రజలకు సుపరిపాలన అందించే సుపరిపాలన అందించాలని చెప్పేసి మరి తెలుగుదేశం పార్టీ నాయకత్వ బాధ్యత తీసుకోవడం జరిగింది ఆ చంద్రబాబు నాయుడు గారు. మరి ఆ రోజు ఈ రోజు కూడా అనేక ఒడిదుడుకులు ఎదుర్కొని మరి పట్టం లేకుండా తెలుగుదేశం పార్టీకి ఎప్పుడు అలవాటే. అటువంటి పరిస్థితుల్లో మరి రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది వరకు అనేక కార్యక్రమాలు మరి దరిమిలా మరి మోసపూరిత వాగ్దానంతో అధికారంలో వచ్చిన జగన్మోహన్ రెడ్డి రాక్షస పాలనను చేసి ఇవాళ రాష్ట్రంలో మరి న్యాయం అనేది లేకుండా చేయడం జరిగింది. ప్రజాస్వామ్యానికి విఘాతం కలుగుతూ ఉంటే అటువంటి ప్రభుత్వానికి ప్రజల సహకారంతో చరమ గీతం పాడి చక్కటి మ్యాండేట్ నూట యాభై సీట్లతో కూటమి నాయకత్వంలో ఇవాళ ప్రజలు ఆశీర్వదించారు. మరి ఆశీర్వదించిన మరుక్షణం నుంచి కూడా ఒక పక్క సంక్షేమం, ఒక పక్క అభివృద్ధి కార్యక్రమాలు ఒకే తాటిని నడిపిస్తూ సంక్షోభం నుంచి రాష్ట్రాన్ని గట్టెక్కిన ఏకైక ధృవ తార నారా చంద్రబాబు నాయుడు గారు, మరి యువ నాయకుడు నారా లోకేష్ గారు. ఇవాళ ఈ నియోజకవర్గానికి వచ్చేటప్పటికి మరి ఆమె కూడా ఒక మొక్కవోని ధైర్యంతో కుటుంబ కష్టాలను పక్కన పెట్టి ప్రజల్ని.